ఎస్సీ వర్గీకరణ తీర్పు రాజ్యాంగ విరుద్ధమని మాల సంఘాల నాయకులు నూకరాజు, సిద్ధాంతుల కొండబాబు, కృష్ణమూర్తి, బచ్చల కామేష్ పేర్కొన్నారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధమని మాల సంఘాల నాయకులు నూకరాజు, సిద్ధాంతుల కొండబాబు, కృష్ణమూర్తి, బచ్చల కామేష్ పేర్కొన్నారు. అంబేద్కర్ భవన్లో దళిత, గిరిజన మేధావులు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వర్గీకరణ మీద మాల సోదరులందరూ కలిసి ఒక బృహత్తర ప్రణాళిక టేకప్ చేసి ఏదైతే సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ, ఇది ఎస్సీ ఎస్టీ వర్గాల్లో తీవ్రమైన పెనుతుపానుగా భావించి ఆ ఆ తీర్పు ఉపసంహరించే వరకు కూడా ఈ మాల సంఘాలు అన్నీ కూడా ఏకమై ఒకే తాటిపైకి వచ్చి దాని మీద పిల్లి వేయడానికి, అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి తదుపరి కార్యక్రమాన్ని తీసుకోవడానికి మేమందరం ఇక్కడ కూర్చున్నాము. అదే ఈరోజు కాకినాడ జిల్లా సంబంధించి ఒక జేఏసీ అన్ని సంఘాలతోటి అన్ని మాల వాహనాలు కలిపి ఒక సంయుక్తమైనటువంటి జేఏసీని ఏర్పాటు చేసుకుని రేపు ఇరవై ఒకటి తారీఖుని భారత బంద్ పిలిపించిన కారణంగా ఆ ఆ భారత బంద్ కూడా జయప్రదం చేయడానికి, అట్లాగనే ఇరవై ఐదవ తారీఖున విజయవాడలో పెద్ద బహిరంగ సభ కూడా జరుగుతుంది. దాన్ని కూడా ఇక్కడి నుంచి మేము అందరం వెళ్ళి బహిరంగ సభని కూడా జయప్రదం చేయడానికని, అట్లాగనే ఏదైతే క్రిమిలేరు ఇలాంటి సిస్టమ్ పెట్టి ఈ మాల మాల సోదరుల్లో మాల వాళ్ళు ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తూ మా జీవితాల మీద ఈ ప్రభుత్వాలు ఒక గొడ్డలి పెట్టి అధికారం పెట్టి మమ్మల్ని నాశనం చేయడం ప్రారంభిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మేమందరం కూడా ముక్త కంఠంతో ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పుని రద్దు చేయాలని మేమందరం మాట్లాడుకుంటున్నాం ఈరోజు. తదుపరి ఈ కార్యక్రమం అయిన తర్వాత కూడా ఫర్దర్ కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ఓ జేఏసీని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అట్లాగనే అదే ఇరవై ఒకటో తారీఖుని బంద్ కార్యక్రమం ఉంది. ఈ బంద్ని మేమందరం కూడా కలిసి ఏకగ్రీవంగా హండ్రెడ్ పర్సెంట్ బంద్ సక్సెస్ చేయడానికి మేమందరం ప్లాన్ చేస్తున్నాము. ఎట్ the same time లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యి ఆ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును రద్దు చేయడానికి కూడా మేమందరం ప్రయత్నిస్తున్నామని మనం చేస్తున్నాం. నా పేరు T Nookaraju, retired accounts officer.
నా పేరు మోతా కృష్ణమూర్తి, నేను యుఎస్ఎస్ఎఫ్ సొసైటీ. ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచించే కుట్రపూరితమైనటువంటి వాళ్ళ చేతులకు మట్టంటుకోని విధంగా ఈ విషయాలని స్టేట్ మీదకి గెంటేస్తారు. ఇప్పుడు ఈ స్టేట్లు వీటి మీద ఒక కమిషన్లు వేసి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఈ టైంని ఇలా పాస్ చేసేస్తారు, చేయాల్సింది అని అలా చేస్తారు. ముఖ్యంగా ఈ రిజర్వేషన్స్ పొందేటటువంటి క్యాస్ట్లో మాల, మాదిగ, రెల్లి సోదరులే ముందున్నారు. మిగతా యాభై తొమ్మిది కులాల్లోనూ ఒక తొమ్మిది ఐదు కులాలు ఆరు కులాలు మాత్రమే ఈ ఈ ఫ్రూట్స్ని ఈ అరవై డెబ్బై సంవత్సరాల్లో అందుకోగలిగారు తప్పితే మిగతా వాళ్ళు కాలేజీ మెట్లు ఎక్కినట్టు కానీ ఎక్కడైనా ఏదైనా విషయంలో ఉన్నట్టు కానీ మనకి ఎక్కడా కనిపించరు. మిగతా సోదరులు ఎక్కడున్నారంటే చెప్పగలిగే వాళ్ళు ఇందులో కూడా ఒక్కరు కూడా ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో, బాగా కింద ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలనే మేము కోరుకుంటున్నాం. అయితే ఈ విధానం మాత్రం చాలా లోపభూయిష్టమైందని ఆ సెన్సస్ తీసుకుని వాళ్ళని పైకి తీసుకురావడానికి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి తప్ప ఇలా ఇది డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆస్పిరేషన్ ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఉంటే, తాడిత పీడిత కులాలన్నీ ఉంటే, కలిసి ఉంటే వాళ్ళ మీద జరిగే అన్యాయాలు కానీ అక్రమాలు కానీ వాళ్ళందరూ కలిసి ఎదుర్కోగలరు అనే ఉద్దేశం చెప్పిన షెడ్యూల్లో పెట్టారు. దీన్ని పూర్తిగా పార్లమెంట్లో డిస్కస్ చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు త్రీ ఫార్టీ వన్ ఏమీ పట్టించుకోకుండా స్టేట్స్ మీదకి దోసేయటం ఇది అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కోర్టులు కూడా వెళ్ళి మేము ఏం చేయాలో మేము అది చేస్తాం.
అందరికీ జై భీమ్. ఇక్కడ వచ్చిన మా రక్త సంబంధులైన మా మాల సోదరులకి అలాగే మీడియా మిత్రులు కూడా మా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే ఈ మోడీ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఏడుగురు జడ్జిల చేత అతి దారుణంగా చెప్పించడం జరిగింది. ఇది కేవలం రాజకీయంగా చేసిందే. ఒక్కసారి ఆలోచన చేసి మన దళిత సోదరులందరూ, ఈ మాల సోదరులందరూ ఏకధాటిగా ముందుకొచ్చి ఈ కార్యాచరణ భుజాన్ని వేసుకుని మన హక్కుల్ని మనకి కాపాడుకుని రాజ్యాంగం ద్వారా వచ్చిన ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కుల్ని మనం కాపాడుకోవాలని కోరుతూ వీళ్ళందరూ కూడా రేపొద్దున్న ధర్నాకి భారత బంద్ కూడా సహకరించి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు బచ్చల కామేశ్వరరావు, కాకినాడ దళిత సత్తా స్టేట్ ప్రెసిడెంట్.
అందరికీ జై భీములు. సుప్రీంకోర్టు ఒకటో తారీఖున ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనుకూలంగా రాష్ట్రాలకి అనుమతులు ఇవ్వడం దాన్ని పూర్తిగాను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాలు కూడాను వ్యతిరేకిస్తున్నాం మేము. అలాగే దాని మీద నిరసన కార్యక్రమాలు కూడా చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ అనేది యాభై తొమ్మిది కులాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పరంగాను ఈ ఎస్సీల యాభై తొమ్మిది కులాల షెడ్యూల్లో పెట్టాడు. ఆ షెడ్యూల్లో పెట్టినటువంటి దాన్ని విడదీసి ఒక వర్గానికి ఒక వర్గానికి అలా విడదీసుకుంటా పోతే మాకు నష్టం జరుగుతుంది అనే విషయం అలా జరగకూడదనే బాబాసాహెబ్ అంబేద్కర్ షెడ్యూల్లో పెట్టడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము, న్యాయపరంగా వెళ్తున్నాము. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇక్కడ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మండలాల్లోని ప్రతి మండలంలో కూడా ఒకే రోజున మేమంతా ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను నిరసన కార్యక్రమం చేయడం చేపడతామని తెలియజేస్తాము. అదేవిధంగా ఉన్న కలెక్టరేట్ ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల వద్ద కూడాను ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అలా ఈ వర్గీకరణ అంశం ఏదైతే ఉందో యాభై తొమ్మిది కులాలు కలిసి ఉండేటట్టుగాను మా ఎస్సీ మాలలతో పాటు ఉపకులాలు కూడా మాతో సహకరిస్తున్నారు. అందులో కొంతమంది మాదిగ సోదరులు కూడా వ్యతిరేకించి ఇది కరెక్ట్గా అది ఇది ఈ ప్రీమియరేషన్ వలన మనందరికీ నష్టం జరుగుతుందని వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని రద్దు చేసే వరకు మేము పూర్తి స్థాయిలో మొత్తం ప్రతి ఒక్కరూ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇరవై ఒకటో తారీఖున బంద్ కార్యక్రమంలోని గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ లీడర్లు వచ్చారు ఇక్కడికి. ప్రతి లీడర్ కూడా ప్రతి లీడర్ బాధ్యత తీసుకుని ఇందులో ఎవరు గొప్ప ఎవరు చిన్నది లేదు, అందరూ సమానమే, సమాన భాగంలో ఎవరంతా కృషి చేసుకుంటూ బంద్ను విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై ఐదో తారీఖున విజయవాడలోని పెట్టబోయే మీటింగ్ జేఏసీని వాళ్ళందరూ కూడా పాలు పంచుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. జై భీమ్. నా పేరు సిద్ధాంత కొండబాబు, ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు.